పోలీసు సిబ్బందిలో మనోధైర్యాన్ని నింపుతూ ప్రజలకు పోలీసులపై నమ్మకాన్ని కలిగిస్తూ సుమారు మూడు వందల యాభై మంది సాయుధ బలగాలతో నరసరావుపేట టౌన్లో ఏర్పాటు చేసిన మెగా ఫ్లాగ్ మార్చ్లో పాల్గొన్న పల్నాడు జిల్లా SP mallika garg IPS. ఈ సందర్భంగా ఎస్పీ మీడియాతో మాట్లాడుతూ జిల్లాలో నూట నలభై నాలుగు సెక్షన్ మరియు ముప్పై పోలీస్ యాక్ట్ అమలులో ఉంటుందని, ఎక్కడ కూడా ముగ్గురు కంటే ఎక్కువ మంది గుమికూడ రాదని, అలా గుమికూడిన వారిపై చట్టప్రకారం చర్యలు తీసుకుంటామని తెలియజేశారు. విజయాంతరం ఎటువంటి ఉత్సవాలకు, ర్యాలీలకు, బాణసంచా పేల్చుటకు, సభలు నిర్వహించడానికి వీలులేదని తెలియజేశారు. కౌంటింగ్ సంబంధించి కౌంటింగ్ కేంద్రం వద్ద మూడంచెల భద్రత ఏర్పాటు చేశామని, అందరినీ పూర్తి స్థాయిలో తనిఖీ చేసి పంపుతామని తెలియజేశారు. జిల్లాలో రాష్ట్ర పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలు, స్పెషల్ ప్రొటెక్షన్ ఫోర్సులు, రాపిడ్ యాక్షన్ ఫోర్స్ లతో పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేశామని తెలియజేశారు. జిల్లాలో ఏ పెట్రోల్ బంకులోనూ విడిగా పెట్రోలు, డీజిల్ అమ్మరాదని వారికి ముందస్తుగా నోటీసు ఇవ్వడం జరిగిందని, అలా కాక విడిగా పెట్రోల్ అమ్మితే వారిపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుని అట్టి పెట్రోల్ బంకులు సీజ్ చేస్తామని తెలియజేశారు. జిల్లాలో ఎన్నికలకు సంబంధించి మొత్తం నూట అరవై ఒక్క కేసులు కట్టడం జరిగింది. దీనిలో ఇప్పటివరకు ఒక వెయ్యి మూడు వందల ఇరవై మందిని అరెస్టు చేయడం జరిగింది. మిగిలిన వారిని కూడా వీలైనంత త్వరగా అరెస్టు చేస్తాము. దీనికి సంబంధించి ప్రత్యేక టీములను ఫామ్ చేసి ఉన్నాయని తెలియజేశారు. అదేవిధంగా ఇప్పటివరకు జిల్లాలో మూడు వందల ఎనభై రెండు రౌడీ షీట్స్ ఓపెన్ చేయడం జరిగినది. అసాంఘిక శక్తులను గుర్తించుటకు జిల్లాలో ప్రతిరోజు అన్ని పోలీస్ స్టేషన్ల పరిధిలో కార్డెన్ అండ్ సెర్చ్ ఆపరేషన్ చేస్తున్నాము. అదేవిధంగా ఇప్పటివరకు నూట ఇరవై వాహనాలను సీజ్ చేసి నూట రెండు సిఆర్పీసీ కేసులు కట్టడం జరిగినది. ఎన్నికల సమయంలో ట్రబుల్ మంగర్స్గా గుర్తించి బైండోవర్ చేయగా అందులో సుమారు రెండు వందల యాభై మంది బైండోవర్ని ఉల్లంఘించడం జరిగినది. వీరిని మెజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేసి వీరి చేత ఆ బాండ్ అమౌంట్ను కట్టించడం లేదా వాళ్ల ఆస్తులు జప్తు చేయడం జరుగుతుంది. లేని పక్షంలో వారెంట్ తీసుకుని జైలుకు పంపడం జరుగుతుంది. నేరాలను అదే పనిగా చేస్తూ శాంతి భద్రతలకు విఘాతం కలిగించే వారిపై జిల్లా బహిష్కరణ కొరకు ప్రపోజల్స్ రెడీ చేస్తున్నాము. ప్రజలు ఎటువంటి నేరాలలో పాల్గొనరాదని, మీ భవిష్యత్ నాశనం చేసుకోవద్దని, మీరు కేసుల్లో ఉంటే బెయిల్ కోసం మీ ఆస్తులు అమ్ముకోవాలి, మీరు ఇతర దేశాలకి చదువుల కోసం వెళ్లలేరు అని ఎస్పీ తెలిపారు. ఎన్నికల కౌంటింగ్ నేపథ్యంలో ఎటువంటి చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడినా, ప్రజలను రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించాలని ప్రయత్నిస్తే ఉపేక్షించేది లేదని హెచ్చరించడం జరిగినది. శాంతి భద్రతల పరిరక్షణకు, ప్రజా స్వేచ్ఛ జీవనానికి ప్రజాప్రతినిధులు, ప్రజలు, మీడియా మిత్రులు సహకరించాలని, పోలీస్ వారి ముందస్తు సూచనలు పాటించాలని కోరడమైనది. ఈ కార్యక్రమంలో ఎస్పీతో పాటు నరసరావుపేట డీఎస్పీ సుధాకర్ రావు, నరసరావుపేట మరియు వినుకొండ పోలీసు అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. మార్పు కోసం మనం సైతం. మీ సురేష్ బాబు మొఖమాటం, ఎడిటర్.
Media Buzz Telugu news channel, Andhra Pradesh.
Palnadu district police ఇక్కడ నరసరావుపేటలో ఒక రూట్ మార్చ్ చేయడం జరిగింది. దాని తర్వాత పోలీస్కి బ్రీఫ్ కూడా చేయడం జరిగింది. ఇప్పుడు పల్నాడు డిస్ట్రిక్ట్ the actually image కొంచెం ఖరాబ్ ఉంది, because మీ అందరికీ తెలుసు, recently election polling day and polling తర్వాత పల్నాడు డిస్ట్రిక్ట్లో పర్టికులర్లీ నరసరావుపేట, మాచర్ల ఇట్లాంటి ప్లేసెస్లో చాలా పెద్ద పెద్ద ఇన్సిడెంట్స్ జరిగినాయి. చాలా law and order break down అయింది అప్పుడు. దాని దానికి ఎలక్షన్ కమిషన్ కూడా చాలా సీరియస్గా తీసుకోవడం జరిగింది. అండ్ దాని మీద దాని తర్వాత చాలా యాక్షన్స్ కూడా తీసుకోవడం జరిగింది. సో అది ఒక పెద్ద పరిస్థితి లాగా డెవలప్ అయింది. అండ్ ఇప్పుడు మన కొత్త టీం ఇప్పుడు వచ్చింది ఇక్కడ, and we are very serious. మనం సీరియస్గా ఇప్పుడు law and order total restore ఎట్లా చేయాలి, ఏం ఇబ్బంది లేకుండా, ఒక కామన్ మ్యాన్ది లైఫ్ ఎట్లా డిస్టర్బ్ చేయకుండా ప్రాపర్గా నడిపించాలి, that is our main goal. Fourth నాడు కౌంటింగ్ ఉంది. General elections two thousand twenty ఫోర్ది all India counting జరుగుతుంది. ఆ కౌంటింగ్ పీస్ఫుల్గా జరగాలి, కౌంటింగ్లో ఏ ఇబ్బంది లేకుండా. దాని తర్వాత కౌంటింగ్ తర్వాత అండ్ కౌంటింగ్ డ్యూరింగ్ ఆల్సో మన డిస్ట్రిక్ట్లో ఎక్కడైనా ఏమీ లా అండ్ ఆర్డర్ జరగకుండా చూడటం, అది నా ఫస్ట్ గోల్ ఉంది. సో దాని మీద మనం ఫోకస్ చేసి చాలా ప్లానింగ్ కూడా చేయడం జరిగింది. మీ అందరికీ చెప్పడానికి ఇది నేను చెప్తున్నాను. ఫస్ట్ నుంచి మనం section one forty four first evening నుంచి మనం చాలా గట్టిగా ఎన్ఫోర్స్ చేస్తాము. అప్పుడు ఎట్లాంటి వైలేషన్ మనం యాక్సెప్ట్ చేయము, పర్టికులర్లీ ఈ Narasaraopet town and all town ఏరియాస్లో. మనం నా రిక్వెస్ట్ ఉంది అందరితో, మీరు కోఆపరేట్ చేయండి. ఇది అందరి సేఫ్టీ కోసమే ఉంది. అండ్ నా మెసేజ్ ఏముంది అందరికీ పబ్లిక్ కోసం, దట్ ఏం లా అండ్ ఆర్డర్ ఇష్యూస్ ఇంత క్రైమ్స్లో పార్టిసిపేట్ చేయకండి. అల్టిమేట్లీ ఈ మీ మీద కేసు పడతాయి. నేను ఎవరికి వదిలేను. వాళ్ళు ఎవరైనా ఉంటే, ఏ పార్టీ ఉండొచ్చు, ఏ క్యాస్ట్ ఉండొచ్చు, ఏ కమ్యూనిటీ ఉండొచ్చు, I don't care about it. If anybody ఒక నేరం చేస్తే నేను ఖచ్చితంగా వాళ్ళ మీద కేసు కడతాను, వాళ్ళకి జైలు పంపిస్తాను, వాళ్ళ వాళ్ళ మీద గట్టిగా యాక్షన్ తీసుకుంటాను. అండ్ అప్పుడు క్రిమినల్ రికార్డ్ ఒకసారి డెవలప్ అయితే చాలా ఇబ్బంది ఉంటుంది. అందరి దగ్గర ఇది అది కెపాసిటీ ఉండదు క్వాష్ కోసం ఫైల్ చేయడానికి, యాంటిసిపేటరీ బెయిల్ కోసం ఫైల్ చేయడానికి. అల్టిమేట్లీ మీరు ఇన్వాల్వ్ అయితే ఒక కేసులో మీ జీవనం నాశనం లాగానే అవుతుంది. ఒకసారి కేసు ఇట్లాంటి కేసెస్, పొలిటికల్ రైటింగ్ కేసెస్లో మనం ఈవెన్ సింగిల్ కేసులో కూడా రౌడీ షీట్ ఓపెన్ చేయొచ్చు. సో రౌడీ షీట్ ఓపెన్ చేస్తే మీరు ఒక రౌడీ అవుతారు.
అది మీ మీకోసం, మీ ఫ్యామిలీ కోసం చాలా ఇబ్బందికరమైన ఉంటుంది. అప్పుడు రౌడీ షీట్ ఒకసారి ఓపెన్ అయిన తర్వాత ఎట్లా జరుగుతుంది మీ అందరికీ తెలుసు. ఒకసారి క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన తర్వాత ఎట్లా జరుగుతుంది మీకు తెలుసు. ఎక్కడ ఫర్దర్ స్టడీస్ కోసం వెళ్ళాలి, అది కూడా మీకు స్కోప్ రాదు, ఎవరు వీసా రాదు, ఇవ్వరు. ఫారెన్ కంట్రీ వెళ్ళాలంటే అప్పుడు చుట్టుపక్కల తిరగాలి ఆ కేసు ఫినిష్ అయిన వరకు. దాని తర్వాత ఎక్కడ జాబ్ జాబ్ వెరిఫికేషన్లో కూడా ఈ ఇట్లాంటి ఇష్యూస్ వస్తాయి. అప్పుడు ప్రతిసారి ఎవరు ఎవరు ఒక పర్సన్ ఎవరు నేరస్ క్రైమ్లో ఇన్వాల్వ్ అయిన పర్సన్కి ఎవరు జాబ్ ఇవ్వరు, నేను కూడా జాబ్ ఇవ్వరు. సో అట్లాంటి పరిస్థితి వస్తుంది. ఇప్పుడు మనం ఆల్రెడీ నేను చెప్పాను ట్వెల్వ్ హండ్రెడ్ పర్సన్స్కి అరెస్ట్ చేయడం జరిగింది.